Welcome to SumanTV. తేనెలండు weight loss తేనెలు వేరయ్యా. ఏంటి విచిత్రంగా ఉందా? ఎస్, మనం పొద్దున్నే వెయిట్ లాస్ అవ్వడం కోసం లేకపోతే వెయిట్ని కంట్రోల్ చేయడం కోసం తేనె కొందరు తాగుతారు, తేనె నిమ్మకాయ నిమ్మకాయతో వేడి నీళ్ళు కలుపుకొని వేడి నీళ్ళలో కలుపుకొని మరి కొందరు తాగుతారు. కానీ నిజానికి ఒరిజినల్గా వెయిట్ లాస్ అయ్యే తేనె ఎలా ఉంటుంది? నిజంగా ఏ తేనె తాగితే బాడీకి వెయిట్ లాస్ వస్తుంది? తేనెకున్న ఇతర గుణాలేంటి? ఈ అంశాలన్నింటినీ మనతో చర్చించడానికి తెలంగాణ బీ క్వీన్ ఇందిరారెడ్డి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. ఈవిడ తేనెల్లో చాలా స్పెషలిస్ట్. ఆమె దగ్గర చాలా రకాల తేనెలు ఉన్నాయి. తేనెలకు ఉండే లక్షణాల గురించి ఒక పరిశోధన ఉంది. ఇందిరారెడ్డి గారితో మాట్లాడదాం. ఇందిరారెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి.
ఇందిరారెడ్డి గారు, ఫస్ట్ నాలాంటి వాళ్ళు, నాలాంటి కొంచెం లావుగా ఉన్న వాళ్ళు పొద్దున్న లేవంగానే లేచి నిమ్మకాయ వేడి నీళ్ళలో ఒక గో గోరువెచ్చని వేడి నీళ్ళలో ఓ స్పూన్ తేనె వేసుకుంటారు, నిమ్మకాయ పిండుకొని తాగేస్తారు. నిజంగా తేనె నిమ్మకాయ తాగితే వెయిట్ లాస్ వస్తుందా?
ఖచ్చితంగా అండి. ఇది అదే మనకి అంటే తేనె అనేది వైటమిన్ సి. వాకింగ్కి వెళ్ళే ముందు మనం అది తాగి వెళ్ళడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెరుగుతుంది. అలా కొంచెం వామ్ వాటర్ కూడా డీటాక్స్ చేస్తుంది. అండ్ హనీ అనేది anti bacterial, anti fungal and inflammation తీసేయడము. Inflammation అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ ఏమైనా ఇమ్యూ ఇంప్యూరిటీస్ ఉంటే తీసేయడానికి హనీ is the best. మనం హనీని ఇంటర్నల్గా రోజు తినడం వల్ల కూడా మనము ఆ హనీ అనే దాంట్లో కొంచెం మాయిస్ట్ తక్కువ ఉంటుంది, ప్లస్ అది హీట్ జనరేట్ చేస్తుంది కాబట్టి ఫ్యాట్ అనేది బర్న్ అవుతుంది.
ఓకే
సో అందులో మనకి వెయిట్ లాస్ కోసము మనం తినాల్సింది వామ తేనె.
ఓకే
ఇండైజెషన్కి చాలా మంచిది.
ఓకే
నేను కూడా ఒక్కొక్క అప్పుడప్పుడు బాడీలో వాటర్ వస్తుంటుంది.
ఓకే
సో అది తాగిన సెకండ్ డేకి వాటర్ అంతా తగ్గిపోయి బాడీలో స్లిమ్ అయిపోతాం.
ఓకే
సో అది వామ తేనె ప్యూర్ కాబట్టి మా మేము చేసేది వాము తేనె, మేము తీసిన తేనె కాబట్టి టూ డేస్లో వాటర్ రిటెన్షన్ వెళ్ళిపోతుంది,
వాము ఓకే, అంటే వాము వాముతో వచ్చిన వాము పువ్వులతో వచ్చిన తేనె తాగితే వెయిట్ లాస్ చాలా ఈ బెటర్,
చాలా బెటర్. వాము అంటేనే మనకి అది బాడీలో డీటాక్స్ చేయడానికి, అందులో ఆ ఫ్లవర్ నుంచి వచ్చిన నెక్టర్, అంటే ఫ్లవర్స్లో నెక్టర్ ఉంటుంది, ఇది ఆ ఆ క్రాప్ నుంచి కలెక్ట్ చేసిన హనీ వల్ల వెయిట్ లాస్ బాగా అవుతాము, డీటాక్స్ చేస్తుంది బాడీని.
ఓకే Okay
So that is the best for weight loss.
madam, ఇప్పుడు తేనెలో దాదాపు మీ దగ్గర ఇప్పుడు ఒక ఆరు రకాల తేనెలు ఉన్నాయి సాక్రెడ్ బ్రాండ్ నుంచి అని చెప్తున్నారు కదా. ఒక్కొక్క బ్రాండ్కి ఒక్కొక్క ప్రత్యేకత ఏంటి? అందులో ఉండే మెడిసినల్ వాల్యూ ఏంటి?
సో ఇప్పుడు వెయిట్ లాస్కి చెప్పినట్టు మీకు ఏ హనీ అయినా తీసుకోవచ్చు, అది ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా పెంచుతుంది, అంటే రోగ నిరోధక శక్తి. అండ్ యాపిల్ డే అన్నట్టు మనం డైలీ హనీ తీసుకుంటే మనము ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెంచుతుంది. అంటే క్యాన్సర్ సెల్స్, అంటే మన red blood cells, white blood cells దాన్ని ఇంప్రూవ్ చేసి, అంటే మన బాడీలోనే ఇమ్యూన్ సిస్టమ్ అంటే ఏంటి, బయట నుంచి ఏదైనా ఎక్స్టర్నల్గా ఏదైనా ఫారెన్ బాడీ వచ్చినప్పుడు మనకి అవే ఫైట్ చేయాలి.
ఓకే
మనం ఇమీడియట్గా వెళ్ళి మెడిసిన్ వేసుకుంటే మన బాడీలో ఆ సెల్స్ని మనము సబ్సైడ్ చేసేస్తున్నాం.
Okay
You should give some time. ఏదైనా జ్వరం వచ్చినా ఏదైనా వచ్చినా we should give it some time.
Okay
So ఇట్లాంటివి మనం తినడం వల్ల దాంట్లో ఉన్న మంచి సెల్స్ గ్రో చేసి ఆ వైరస్ని కానీ దాన్ని తీసేస్తుంది.
ఓకే.
సో హనీ అనేది కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి చాలా వరకు ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగ నిరోధక శక్తి బయట నుంచి వచ్చే వాటిని డిఫెండ్ చేస్తుంటుంది కాబట్టి మనం ఇమీడియట్గా కోలుకుంటాం.
ఓకే.
సో మనం నీరసంగా ఉన్నా కూడా కోలుకుంటాం.
సో ఇప్పుడు ఉ- ఉదాహరణకి మీ దగ్గర ఆ, ఈ సన్ఫ్లవర్ తేనె ఉందండి, సన్ఫ్లవర్ పూల నుంచి సేకరించిన తేనె ఉందనుకోండి, దానివల్ల ఉపయోగాలేంటి?
స్కిన్కి కూడా చాలా మంచిది. సన్ఫ్లవర్ నూనె తీస్తాం కదా, అలాగే స్కిన్కి మంచిది. ఇప్పుడు మనకి
ఎట్లా వాడాలి అది? ఎట్లా వాడతారు అది?
ఎక్స్టర్నల్ ఇంటర్నల్ అన్నాను కదా, ఇప్పుడు మొహానికి మచ్చలు, మరకలు, యాక్ని, అలాగే కట్స్, ఊన్స్, కొంతమంది వంట చేసేటప్పుడు నాలాంటి వాళ్ళు బర్న్స్ అయిపోతుంటాయి. అంతే, వెంటనే రోజు ఒక స్నానం చేసే ముందు హనీ పూసేసేయాలి.
ఓకే.
అట్లా ఒక వన్ వీక్లో మీకు ఆ మచ్చలు అనేవి పోతున్నాయి.
ఓకే. ఇది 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 సన్ఫ్లవరా?
అంతే, ఒక సన్ఫ్లవర్
సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ మొహాన్ని వాడితే కొంచెం గ్లో వస్తుందంటే నిజమేనా?
చాలా గ్లో వస్తుంది. ఇప్పుడు ఎంత ఎండలో తిరుగుతాను నేను, బట్ ఇంటికి వెళ్ళి ఒక కొంచెం హనీ పూసేసుకుంటాను, ఆ ట్యాన్ అనేది తీసేస్తుంది.
సన్ఫ్లవర్తో.
అవును, మన అంతా అంటే దాన్ని బోత్ ఫుడ్గా తినచ్చు, కాస్మెటిక్స్గా వాడచ్చు, మెడిసిన్ కూడా. సో రోజు ఆ సన్ఫ్లవర్ హనీ అండ్ చిన్న పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు.
ఓకే. ఓకే.
సో అది హార్ట్కి కూడా మంచిది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తీసేస్తుంది అంటారు.
ఓకే.
సో అది sunflower honey is very good for children.
Children.
Infant అంటే వన్ ఇయర్ లోపల వద్దంటారు, కానీ వన్ ఇయర్ పైన వాళ్ళందరికీ కూడా ఇది తినడం వల్ల కూడా వాళ్ళకి కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది.
మీ దగ్గర మూడో రకం తేనె ఉంది, నువ్వుల తేనె. ఈ నువ్వుల పూల తేనెతో ఏం జరుగుతుంది?
ఇప్పుడు మనం నువ్వులు ఎందుకు తింటాము? కాల్షియం, సి విటమిన్స్ వస్తాయి, మనకి ఈవెన్ ఐరన్ ఉంటుంది, Potassium ఉంటుంది.
అవును. Okay. Okay.
అట్లానే అందులో నుంచి వచ్చిన హనీ మనకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, పెద్దవాళ్ళకి బోన్స్ అరిగిపోతుంటాయి, చిన్నపిల్లలు బోన్స్ గట్టిపడాలి.
Okay. Okay.
So అలాంటి వాళ్ళు రోజు ఒక స్పూన్ ఇది తినడం వల్ల కూడా బోన్ గట్టిపడుతుంది.
Okay.
So అందులో సి వైటమిన్, కాల్షియం ఉంటుంది.
Okay.
So అది తినడం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ మంచిది. అండ్ ఇమ్యూన్ సిస్టమ్ అయితే బాగా పెంచుతుంది. And it is all anti bacterial, anti fungal కాబట్టి మనం దాన్ని కూడా అంటే ఏ సీజన్లో వచ్చే హనీని అలా తీసుకోవాలి. ఇప్పుడు మనం బయట ఫ్రూట్స్ ఎలాగైతే ఇప్పుడు వింటర్లో ఒక ఫ్రూట్ వస్తుంది సిట్రస్, అలాగే సమ్మర్లో మనకి వాటర్ మెలన్ వస్తుంది, అట్లానే మనకి ఈ పంటలు కూడా అలాగే వస్తుంటాయి.
అవును.
కాబట్టి ఏ సీజన్లో వచ్చే ఇప్పుడు మా మాకు ఒక సీజన్లో ఉన్న హనీ ఇంకొక సీజన్లో ఉండదు. ఇప్పుడు అంటే మనం బల్క్లో తీసి పెట్టేస్తూ ఉన్నాము, సో ఇప్పుడు అవైలబుల్.
ఓకే.
బట్ ఏ సీజన్లో వచ్చే హనీ ఆ సీజన్లో తినడం వల్ల కూడా మనకి ఆ ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెంచుతుంది.
నాలుగో తేనె మేడం.
ఇంకోటి బత్తాయి, మనం బత్తాయి పూతలో పెట్టి తీస్తాం, బత్తాయి తోటల్లో.
ఓకే.
సో అదైతే ఇది ఎంతగా సిట్రస్ ఉంటుంది అందులో, అందులోంచి వచ్చే అసలు ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. దాన్ని దేనికి వాడాలి? ఏ ఏ ఏ అనారోగ్యం ఉన్న వాళ్ళు ఎక్కువ వాడాలి దాన్ని?
వెయిట్ లాస్కి మనకి జలుబు, దగ్గు అట్లాంటి వాటికి కూడా చాలా మంచిది. ఎట్లయితే సిట్రస్ మనం ఫ్రూట్స్ తింటాం కదా చలికాలంలో, మన బాడీలో వామ్గా ఉంచుకోవడానికి, ఇమ్యూన్ సిస్టమ్ పెంచడానికి, అట్లనే అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
సో అట్లా మనకి ప్రతి దానికి కూడా మనకి మనం వాడచ్చు. ఈ సిట్రస్ ఫ్రూట్ నుంచి వచ్చింది కాబట్టి మనకి నిమ్మలో ఉన్న గుణాలు మన దాంట్లో కూడా ఉంటుంది. సో Citrus నుంచి వచ్చినది బత్తాయి తేనె అంటాము, అది కూడా మనం రెగ్యులర్గా తీసుకోవచ్చు.
Okay. ఫిఫ్త్ వన్ eucalyptus.
యూకలిప్టస్ నుంచి వస్తుంది.
Okay okay
eucalyptus తేనె మనం అడవిల దగ్గరలో పెట్టేసి తీస్తుంటాము. మీకు సీజనల్గా వచ్చే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ ఇష్యూస్, అట్లానే కోల్డ్ కాఫ్, సో అట్లాంటి వాటికి యూకలిప్టస్ తేనె తినొచ్చు.
ఓకే ఓకే
అండ్ అండ్ మనకు సీజనల్గా ఏదైనా జలుబు దగ్గు వచ్చింది అనుకోండి, మనం ఏం కొనుక్కుంటాము? Cough syrup.
Cough syrup తీసేసుకుంటాం.
దాని బదులు మనం తేనె తిన్నాం అనుకోండి, ఎనర్జీకి ఎనర్జీ, ఇది కూడా వెంటనే ఇన్ఫ్లమేషన్ తగ్గించేస్తుంది. మనకి కోల్డ్ కాఫ్కి బెస్ట్ మెడిసిన్ మన హనీ, హనీ టస్ అంటాం కదా, అది హనీ.
సో యూకలిప్టస్ ఉంటే అది కొనుక్కుంటే మీకు కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్ దాని రియాక్ట్ రిలీఫ్
రిలీఫ్ చాలా అవసరం. అంటే స్టార్టింగ్ స్టేజ్లోనే మనం కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకుంటా ఉంటే అది ఇంకా మనకి పెరగదు. కానీ ఒక్కసారి దగ్గు వచ్చింది అనుకోండి, మనం ఎన్నన్నా వాడండి, ఒక వన్ వీక్ టెన్ డేస్ కూడా తగ్గదు.
మా దగ్గరికి రాదు. ఓకే
కానీ హనీ రోజుకి ఒక five six times small small క్వాంటిటీస్లో తీసుకున్నాడు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక స్పూన్ పెట్టేసామనుకోండి, వాళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
మీరు దగ్గు దగ్గు మందులు వేసామనుకోండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళి నిద్రపోతారు.
ఈ యూకలిప్టస్ తీసుకుంటే చిన్నపిల్లలు కూడా పెట్టి తాగించవచ్చా ఇది లైట్గా?
తాగించవచ్చు. అండ్ యాక్చువల్గా పుట్టిన పిల్లలకి ఫస్ట్ ఫుడ్డే మనకి తేనె.
తేనె, అవును.
అదే వన్ ఇయర్ లోపల బాట్యులిజం అది వస్తుందని వద్దంటారు. సో వన్ ఇయర్ తర్వాత స్కూల్కి వెళ్ళే పిల్లలు మన మన ఫిజికల్ యాక్టివిటీ, మెంటల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది స్కూల్లో పిల్లలకి. సో మనం అంతా మనము ప్రోటీన్ని, కాల్షియము, అట్లానే న్యూట్రియంట్స్ వాళ్ళకి ఇవ్వలేకపోతాం.
Okay
సో మా honey unprocessed honey.
okay okay
so ఆ హనీలో పొలన్ కూడా ఉంటుంది.
okay okay
So pollen is protein, honey is carbohydrates. ఆ రెండు కలిపి ఉన్న తేనెను మనం తింటాం కాబట్టి మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ, ఫెటీగ్నెస్ రాదు. ఎవరైనా కొండ ప్రాంతంలో క్లైంబ్ చేస్తుంటారు కొంతమంది, అట్లా కళ్ళు తిరిగే ఉంటారు కదా, వాళ్ళు కూడా తేనె తినడం వల్ల అట్లాంటి ఫెటీగ్నెస్ కూడా. మా ఫ్రెండ్ మేము కేదార్నాథ్ బద్రీనాథ్కి వెళ్ళినప్పుడు యూజువల్గా తనకి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది అనమాట. కానీ బాటిల్ దగ్గర పెట్టుకొని తన కళ్ళు తిరిగినప్పుడు అది తేనె తాగిస్తూ ఉన్నప్పుడు అసలు వామిటింగ్ లేదు, కళ్ళు తిరగడం కూడా లేదు.
okay.
So అంటే మనది ప్యూర్ హనీ కాబట్టి ఏదో షుగర్ వేసుకున్నాం అనుకో మామూలుగా ఉంటుంది, కానీ ఈ హనీ మనం నువ్వుల్లో తీసిన హనీ అట్లా అట్లా దానికి బాగా పనిచేస్తుంది.
Sixth one okay.
కుంకుడు తేనె. So కుంకుడులో పెట్టే తేనె, కుంకుడుకాయలు అంటే ఓన్లీ నెత్తికే పెట్టుకుంటాం కదా, సో దాంట్లో నుంచి వచ్చే హనీ క్యాన్సర్ సెల్స్ని కూడా, అంటే మన క్యాన్సర్ని కూడా ట్రీట్ చేస్తుంది.
అవును. ఓ, కుంకుడుకాయ తేనె.
యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి అందులో కుంకుడుకాయ తేనె.
ఓకే
సో మన దగ్గర ఎక్కువగా వేసేది ఒక ఒక ఆయన ఉన్నారు, ఆయన అక్కడ తోటలో పెడతాము. సో అక్కడి నుంచి తీసిన తేనె తేనె అనమాట.
okay
సో అవన్నీ మోనోఫ్లోరల్.
okay
మనం అది తినడం వల్ల అంటే అంత ఇమ్యూన్ సిస్టమ్, క్యాన్సర్ ప్రాపర్టీ, క్యాన్సర్ని కూడా మనకి నివారిస్తుంది అది
ఓకే. సో కుంకుడుకాయ తేనె తీసుకుంటాం.
కుంకుడుకాయ తేనె.
ఇది మేడం మొత్తానికి తేనె అంటే సాధారణంగా అన్ని తేనె అంటే చాలు ప్రతిదానికి ఒకే రకమైన తేనె వాడతారు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది కదా, ఇది తెలుసుకోవడం ఎలా?
మీకు కలర్, టేస్ట్, చిక్కదనము మేము ఏ సీజన్లో తీసేది అది మీకు అవైలబుల్ చేస్తాము.
Okay
మేము దాని మీద లేబులింగ్ చేసేస్తాం. మీకు ఈ బ్యాచ్ మొత్తము ఓమ నుంచి తీసాము, ఇది జియో ట్యాగ్ కూడా మేము చేస్తాము.
okay
so ఈ బ్యాచ్ మనకి నువ్వుల నుంచి ఉంది, ఏ ఏరియా నుంచి వచ్చింది, so అట్లానే కుంకుడు ఎక్కడి నుంచి వచ్చింది.
okay
సో అట్లా మేము కలర్, టేస్ట్, చిక్కదనము, మనకి స్మెల్ అన్నీ డిఫరెన్స్ ఉంటాయి.
okay
మీరు చూడంగానే టేస్ట్ చేస్తే మీకు అది అలా తెలిసిపోతుంది.
ఎంతకాలం నిలువ ఉంచుతారు సాధారణంగా తేనె? ఎంతకాలం నిలువ ఉంటుంది? కొన్న తేనె ఎంతకాలం నిలువ ఉంచవచ్చు?
అసలు తేనె ఎక్స్పైరీ డేటే లేదు. Honey itself is anti bacterial, anti fungal.
Okay.
So ఏదైనా నిలవ ఉంచడానికి తేనె కలుపుతాం. ఇప్పుడు నేను ప్రాక్టికల్గా త్రీ మంత్స్ నుంచి అందులో ఉసిరికాయ వేసి చూశాను, అసలు ఫర్మెంట్ కాలేదు. మిరియాలు వేయడం, సో ఇట్లా వేరే వేరే రకాలుగా. మా mother is sixty seven now.
Okay.
తేనె తీయంగానే అందులో నిమ్మకాయ కట్ చేసి వేసేసుకుంటారు, ఉసిరికాయ వేసేస్తారు, వెల్లుల్లి వేసేస్తారు, కొన్ని మిరియాలు వేస్తారు, రోజుకి కొంచెం తినేస్తారు. And she sixty seven, do you not believe, all day she'll be standing teaching. తను ఒక కరస్పాండెంట్ టీచర్. సో తన ఎనర్జీ లెవెల్స్ చూడొచ్చు. And she eats only once a day. So తను fit at this age.
Okay
So మనం ఆ హెల్త్ అనేది మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది నీరసం లేకుండా ఫిట్గా ఉండడానికి that is the best remedy.
okay madam, మీ దగ్గర తేనెని సుమన్ కొంటారంట, లేకపోతే హీరో నాని కొంటారంట, నిజమేనా?
అవునండి, నాన్నగారు ఫాదర్ యాక్చువల్గా వాళ్ళ మోయినాబాద్లో వాళ్ళకి ఫామ్ ఉంది.
ఓకే
సో వాళ్ళకి దగ్గరలో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫామ్లో నేను పెడతాను. సో అలా నాకు వాళ్ళ నాన్నగారు పరిచయము.
ఓకే
సో రెగ్యులర్గా వాళ్ళు అయిపోగానే నా ఆయన వాళ్ళ నాన్నగారికి చెప్తుంటారు, సారే తింటారు మీ తేనె అంటారు. ఎప్పుడు నేను పర్సనల్గా కనిపించలేదు కానీ అంటే ఇలాగే ఇండైరెక్ట్గా. అలాగే సుమన్ గారు ఆయన కరాటే బ్లాక్ బెల్ట్, నేను కూడా కరాటే బ్లాక్ బెల్ట్. కొన్ని ఈవెంట్లో పొలం తినండి సార్ మీరు, అంటే ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకి బోన్స్ డెన్సిటీ తగ్గడము, వీక్నెస్ లేకుండా మీరు ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేస్తారు, జిమ్ ఎక్కువ చేస్తారు కాబట్టి ప్రోటీన్ ఇది మీరు తినండి అంటే రెగ్యులర్గా ఫోన్ చేసి ఆర్డర్ చేస్తారు, దాన్ని ఎలా తినాలో అడుగుతారు హీరో సుమన్ గారు. సో ఆయన మా వాళ్ళిద్దరు మా రెగ్యులర్ కస్టమర్. ఇంకా చాలామంది ఉన్నారు కానీ యూజువల్గా మనం అంత చెప్పము.
ఓకే
బట్ రెగ్యులర్గా పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఆర్క్ గ్రూప్ వాళ్ళు, అట్లనే మన హనీ వివేరాలో ఉంది, అక్కడ రెగ్యులర్గా వెళ్తుంది. సో అట్లా ఈవెన్ సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ వాళ్ళ క్యాంటీన్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే
సో అట్లా మా హనీ చాలామంది వాడుతున్నారు.
ఓకే మేడం, ఈ సాక్రెడ్ హనీలో మొత్తం ఎన్ని రకాల బ్రాండ్లు? ఆరు రకాల బ్రాండ్లు ఉన్నాయి మొత్తం పూర్తిగా
బై ప్రోడక్ట్స్ అంటే హనీలో రకాలు ఉన్నాయి.
ఓకే.
మేము హనీ కాకుండా ఇంకా six by product three by products మేము తీస్తున్నాం.
తేనె నుంచి
తేనె నుంచి తేనెలో కొంచెము ఒకటి డ్రింక్ తయారు చేస్తున్నాము. మనీ హనీతోటి వైన్ కూడా చేస్తున్నాము, Honey wine Mead.
honey wine.
ఎందుకంటే వేరే వైన్స్ అన్నీ చక్కెరతో చేస్తారు, బట్ మేము దాని నుంచి వైన్ చేస్తున్నాం.
ఓకే ఓకే
అలాగే ఇవే అల్లము ఈ వేసి ఒకటి డ్రింక్ కూడా మన ఎనర్జీ డ్రింక్ లాగా చేస్తున్నాము.
సో త్వరలోనే దాన్ని కూడా లాంచ్ చేయబోతున్నాం.
ఇది మొత్తానికి తేనె కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ తేనె పడితే ఆ తేనె తాగితే వెయిట్ లాస్ రాదు. ఒక్కొక్క తేనెకి ఒక్కో రకమైన మెడికల్ వాల్యూస్ ఉన్నాయి. ఆ మెడిసిన్ వాల్యూని మనం హండ్రెడ్ పర్సెంట్ మన బాడీకి రావాలి అంటే ఖచ్చితంగా ఏ ఫ్లవర్ తేనె తీసుకుంటే మనకు ఉపయోగపడుతుందో అటువంటి ఫ్లవర్స్ నుంచి వచ్చిన తేనెనే వాడాలి. మీరు సాక్రెడ్ హనీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సాక్రెడ్ హనీలో మీకు కావాల్సిన తేనెని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇక్కడ వీళ్ళు ఆరు రకాల తేనెలు అమ్ముతున్నారు. ఈ ఆరు రకాల పూల నుంచి వచ్చిన తేనెలు కొనాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. స్వచ్ఛమైన తేనెను తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.